ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని పరంపరలో వచ్చినటువంటి మద్గురువర్యులకు షోడోప షోడశోపచారములచే మనము పూజించుకుంటున్నాము. ఈ షోడశోపచారములలో ఉపచారములలో ఐదవది అర్ఘ్యము. అర్ఘ్యము అంటే మనము అతిథులు ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు వారిని మనము నమస్కారం చేస్తాము కదా. మొట్టమొదలు అతిథి ఎవరన్నా మన ఇంటికి వచ్చినట్లయితే మొదలు మనము నమస్కారం చేస్తాం వారికి. ఆ నమస్కారమే మనకు ఈ పూజలో ధ్యానము. మరి నమస్కారం చేసినటువంటి అతనిని మనము ఆహ్వానిస్తాము, రండి అని చెప్పి ఆహ్వానిస్తాము. ఆహ్వానిస్తే మనము హైందవ సాంప్రదాయం ప్రకారముగా మరి ఆహ్వానించిన తర్వాత ఏం చేస్తామంటే నీళ్ళు ఇస్తాము. అంటే ఆ నీళ్ళతో తాను కాళ్ళు కడుక్కుంటాడు, చేతులు కడుక్కుంటాడు, ముఖము కడుక్కుంటాడు కదా. మరి అదేవిధంగా ఇక్కడ మనము ధ్యానము మన మొర ఆలించేసినటువంటి మద్గురుమూర్తికి మరి ఆహ్వానం పలికి మరి ఆ కూర్చోమని సింహాసనం వేసి మరి అతని పాదాలు కడగడమే ఇది పాద్యము. మరి అతని చేతులు కడగడమే, చేతులు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వడము అది అర్ఘ్యము కదా అక్కడ అతిథికి. ఇక్కడ మనము మరి ఆ చేతులకు అది ప్రయాణం చేసి వస్తాడు కాబట్టి అది ఇది అంటు అంటుతుంది కాబట్టి మరి ఆ చేతులు కడుగు కడుగుటే ఇక్కడ మనకు అర్ఘ్యము. మరి తాను మరి ఆచమానీయము అని అంటే ముఖము కడుక్కోవడానికి ఇచ్చినటువంటి నీళ్లు అక్కడ అతడు ముఖం కడుక్కుంటాడు కాబట్టి అది ఆచమానీయము. మరి ఆ విధంగానే మనకి ఇక్కడ గురువు గారికి కూడా మనము ఇలాంటి ఉపచారములు అనేటువంటివి అర్ఘ్యము, పాద్యము, ఆచమానీయం అనేటువంటివి మనము చేసుకుంటున్నాము. ఈ అర్ఘ్యం అనేటువంటిది చేస్తున్నాము అనుక ఏమంటున్నాడు ఈ శ్లోకములో అంటే, అర్ఘ్యం దాస్యమహం భక్త్యా తవ పానితలే విభో గోదావరి జలం ఏమా కలసస్తం సువాసితం.
ఓ ప్రభు, బంగారు కలశమునందు పూజకు తగిన మంచి సువాసన కలిగిన గోదావరి జలమును, గోదావరి జలం ఏమా కలశస్థం సువాసితం, అలాంటి గోదావరి జలమును భక్తితో మీ చేతికి అందించుచున్నాను. మరి దీనిని అలాంటి జలమును తెచ్చి నేను మీకు అందిస్తున్నాను స్వామి, మీ యొక్క ఆ చేతికి అందిస్తున్నాను కాబట్టి ఆ చేతులని అనేటువంటిది మీరు కడుక్కోమని చెప్తున్నాడు. ఇక్కడ తాను కడుగుతున్నాడు, ఎందుకంటే గురుమూర్తికి మనమే కడగాలి కాబట్టి చేతులను కూడా కడుగుతున్నాడు. ఇక్కడ మనం కూడా ఆ యొక్క ఆ విభూతి అవి ఇవన్నీ చేసి ఉంటాము కనుక మరి కూడా మనం కూడా ఆ చేతిని కడుక్కోవాలను అని ఇక్కడ ఈ యొక్క శ్లోకం ద్వారా చెప్తున్నాడు. మరి మనకు వీరయాచారి గారు గీతార్థ దరువులో ఏమంటున్నాడంటే, నా కొరకుగాది మీరు జన్మంబు దాల్చి బోధవడజేసి సంపూర్ణ బోధయందు నిక్కమిదిగాదు తను వెరుక నిలువదనటి నిశ్చయంబనే జలమును నీకు ఇప్పుడు నొసగేదను వర్ఘ్యము తను వెరుకాలు విసుకేయి మార్గము కృషించేవా చాట రసము మీ కృప వల్ల నశించే తను వెరుక నను లేకుండగా జేయ నొసగేదను వర్ఘ్యము తను వెరుకలు విసుకేయి మార్గము అని అంటున్నాడు. నా కొరకు కాదే మీరు జన్మంబు దాల్చి, స్వామి నా కొరకు మీరు అవతరించినటువంటి మహానుభావులు కాబట్టి ఆ యొక్క పరిపూర్ణ బోధ సంపూర్ణముగా బోధించి ఈ నిక్కము కాదు, ఈ తనువు ఎరుక అనేటువంటిది ఇది నిక్కము కాదు. మరి నిశ్చయం అనేటువంటి ఏది నిశ్చయము అంటే పరిపూర్ణ బోధ వలన అందినటువంటి ఏ పరిపూర్ణ పరభయలైతే ఉన్నదో అది నిక్కము, అది నిత్యమైనటువంటిది అని ఇప్పుడు నిశ్చయం చేసుకున్నటువంటి ఆ మరి ఎలాంటి ఆ నిశ్చయం అనేటువంటి జలమును పరిపూర్ణ బోధ వలన తనువెరుకలు రెండు ఇది అసత్యమని, నిత్యమైనటువంటిది అచల పరిపూర్ణ పరబ్రహ్మమని ఏది నిశ్చయం చేసుకున్నదో, అంటే ఆ నిశ్చయం చేసినటువంటిది ఏది అంటే ఇక్కడ మనకు ఆ బుద్ధి, ఆ నిశ్చయ బుద్ధి కలిగినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ నిశ్చయ బుద్ధి అనేటువంటి అలాంటి జలమును నీకు ఇప్పుడు అలాంటి జలముతో ఆ నిశ్చయం అనేటువంటి జలమును నీకు నొసగదను స్వామి, అదే అర్ఘ్యము. కాబట్టి ఆ అర్ఘ్యము ద్వారా నేను మీ నుండి వచ్చినటువంటి ఆ యొక్క పాద జలము వలన, ఆ పాద తీర్థము వలన వచ్చినటువంటి, ఆ పాద ఉదకము వలన వచ్చినటువంటి అలాంటి జలము వలన మరి నా నా యొక్క ఈ తను వరి తను వెరుకలైనటువంటివి రెండు కూడా ఆ మీ రసం అనేటువంటి కృప వల్ల కూడా ఈ రెండు నశించిపోయినవి. కాబట్టి ఆ నశించిపో నశింప నశింపజేయటానికి మరి వచ్చినటువంటి మీ యొక్క పాద ఉదక పానీయం ఏదైతే ఉన్నదో ఆ బోధామృతం అనేటువంటి ఆ పానం వలన మరి నా యొక్క ఈ యొక్క తను వెరుకలైనటువంటివి లేకుండా పోయేటువంటిది ఈ మార్గము చూపించినటువంటి మహానుభావులు. కాబట్టి అలాంటి మహానుభావులైనటువంటి మీకు నేను అర్ఘ్యమును సమర్పిస్తున్నాను స్వామి, ఈ అర్ఘ్యము ద్వారా మేము మీకు సమర్పిస్తున్నానని ఈ యొక్క కంద గీతార్థ తరువు ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. మరి మన గురువుగారు కూడా ఏమంటున్నాడంటే ఇక్కడ ఆది ఆది మధ్యంత శూన్యమైనట్టి యుత్త బట్ట బయటమే నేన్మేనులు పుట్టలేదు. అట్టి నిర్మల జ్ఞాన సంపత్తి కొరకు అర్ఘ్యమర్పింతుగైకొమ్మ అనాది పురుష అంటున్నాడు. ఏమని? ఆది మధ్యంత శూన్యమైనట్టి యుత్త బట్ట బయట నేన్మేనులు బుట్టలేదు. అట్టి నిర్మల జ్ఞాన సంపత్తి కొరకు అర్ఘ్యమర్పింతుగైకొమ్మ అనాది పురుష అని అంటున్నాడు. అంటే ఆది మధ్య అంతము అది శూన్యమైనటువంటిది. అంటే ఆది మధ్య అంతము అనేటువంటిది, ఆది మధ్యము అంతంలో ఉన్నటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ నేను. ఈ నేను మరి నాకు ఇప్పుడు ఈ యొక్క అరవై సంవత్సరాలు ఉన్నాయనుకోండి, అంటే అరవై సంవత్సరాలకు ముందు నేను ఉన్నానా అంటే లేను. మరి ఇంకా ముందు అరవై సంవత్సరాలకు ఉండబోతానా అంటే ఉండను. మరి ఇప్పుడు మధ్యలో ఉన్నట్లు కనబడుతున్నాను. మరి ఆ విధంగానే మనము ఈ తల్లి గర్భము యందు మొదలు ఉన్నామా అంటే లేము. మరి తల్లి గర్భములోనికి వచ్చినప్పుడు ఒక బిందు స్వరూపము ద్వారా మనం ఒక రెండు కిలోల మూడు కిలోలతో పుట్టినాము కదా. మరి పుట్టి మరి ఒక డెబ్బై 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 ఐదు కిలోలు ఇప్పుడు ఉన్నాం కదా, మరి ముందు ఉండబోతామా అంటే ఈ ఉపాధి ఇప్పుడు ఉన్నట్లు కనబడుతుంది కానీ అది మళ్ళీ ఉండదు. మరి ఆ విధంగానే ఎండమావులను చూసినట్లయితే మరి ఉదయము అవి ఉన్నావా అంటే ఉదయము ఉదయము ఆ ఎండమావులు అనేటువంటివి లేవు. కానీ మిట్ట మధ్యాహ్నం వేళ అవి ఉన్నట్లు కనబడుతున్నవి. మరి సాయంత్రము సూర్యుడు అస్తమయమయ్యే ముందు అవి ఐదు ఆరు గంటలకు ఉంటావా? ఐదు గంటలకు నాలుగు గంటలకు చూసినట్లయితే ఎండమావులు ఉంటావా అంటే ఉండవు. కాబట్టి మధ్యలో తోచినట్లు కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క విశ్వం అనేటువంటి ప్రపంచం అనేటువంటిది, నేననే ప్రపంచం అంతా కూడా ఇది మరి కళ లాంటిది, ఆ యొక్క ఎండమావులు లాంటిది. కాబట్టి ఇది మధ్యలో వచ్చి మధ్యలో పోయేదే కానీ ఆది మధ్య అంతములు అనేటువంటిది ఉండేది కాదు. కాబట్టి ఆది మధ్య అంతములు అంతటా నిండి నిబిడీకృతమైనటువంటిది ఏది ఇక్కడ అంటే అది బట్టబయలు. కాబట్టి అలాంటి బట్టబయలు అందు ఆది మధ్యంత శూన్యమైనట్టి యుత్త బట్టబయట నేన్మేనులు బుట్టలేదు. అలాంటి బట్టబయలు అందు ఈ నేను మే నేను మేనులు అనేటువంటివి, ఈ యొక్క జగమెరకలు అనేటువంటివి పుట్టినాయా అంటే అవి పుట్టనే లేదు, లేనే లేవు. కాబట్టి అట్టి నిర్మల జ్ఞాన సంపత్తి కొరకు అర్ఘ్యమర్పింతుగై కొమ్మ అనాది పురుష అంటున్నాడు. అట్టి ఆ నిర్మలమైనటువంటి జ్ఞాన సంపత్తిని అందించినటువంటి మీ కొరకు ఈ యొక్క నిశ్చల జ్ఞాన సంపత్తి అనేటువంటిది ఏది నిశ్చల జ్ఞానం అయితే ఉందో ఆ నీ ఆ జ్ఞా నిశ్చల జ్ఞానం అనేటువంటి ఆ జలమును మీకు అర్పిస్తున్నాను స్వామి, దాన్ని అర్ఘ్యముగా సమర్పిస్తున్నాను అని చెప్పి ఇక్కడ మన గురువు గారు కూడా చెప్పడం జరుగుతుంది. అందుకొరకే శ్రీ మాతృశ్రీ శారదాంబా స్వామిత శ్రీ అమలానంద పాటల పండరీనాథ రాజయాఖ్య రాజయోగి స్వగురు నిజగురు అచల గురు పరిపూర్ణ గురు ప్ర పరబ్రహ్మణే నమః.
శ్రీమద్గురు హస్తయో అర్ఘ్యం సమర్పయామి. కాబట్టి అలాంటి శ్రీమద్గురు మీకు ఈ అర్ఘ్యమును సమర్పిస్తున్నాను, మరి అర్పిస్తున్నానని చెప్పి శిష్యుడైనటువంటి తన గురుమూర్తిని మద్గురుమూర్తిని అర్ఘ్యంతో సమర్పించుకుంటున్నాడు అని ఈ భావాన్ని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.